హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. ఈరోజు వీడియో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరేనండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఆ పని అయితే ఈరోజు పూర్తి చేశాను. ఏంటిది అనేది నేను వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గంగానమ్మ గుడిలో 108 బిందులు నీళ్లు పోస్తాననేసి, అంటే అభిషేకం చేస్తాననేసి అనుకున్నాను అనమాట. అది ఈ రోజుకి అయ్యింది. అంటే చాలా రోజులు అయిపోయిందండి అనుకుని కూడా. సరే అనేసి అమ్మ నేను మార్నింగ్ లేచాం. పిల్లలిద్దరూ చెల్లి దగ్గరే ఉన్నారు, చెల్లి నాన్న ఇంట్లోనే ఉన్నారు. లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయా అనమాట. 4 అయింది టైమ్. అంటే అప్పటికే మేము లేట్ అయినట్లేనండి. 3, 3:30 నుంచి వాటర్ పోస్తూనే ఉంటారు చాలామంది. సండే అండి ఇది వ్లాగ్ అనేది. ఆదివారం గురువారం ఈ 2 రోజులు చాలా మంది వస్తారండి ఇలా వాటర్ పోయడానికి. అంటే 6 తర్వాత ఇంకా అమ్మవారికి చీర కట్టేసి అలంకరించేస్తారు. ఈ లోపలే పోసేయాలి కదా. 108 అంటే అక్కడ ఖాళీ ఉండదు. ఇంకా కొంచెం బెటర్ అండి, పర్వాలేదు. అంటే తక్కువ మంది ఉన్నట్టు ఈరోజు. ఇంకా ఎలా అలా అమ్మ దయ వల్ల అభిషేకం అయితే చేసేసాను. పక్కన ఇదివరకు అంటే కొట్టి వాటర్ పోయాలండి, ఇప్పుడు మోటార్ అనేది వచ్చేసింది. ఇంకా మోటార్లో వాటర్ పట్టుకుని పోస్తున్నాం అనమాట. 108 ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఒక్కొక్కరు పెన్తో రాసుకుంటారు. మేమైతే ఎప్పుడు కూడా పసుపు ముద్దలు చేసుకుంటాం అనమాట. స్టార్టింగ్లో చేశాను కదా, చూపించాను కదా అమ్మ చేస్తుంటే, ఆ పసుపు ముద్ద దాంట్లో వేసి ఒక బింది అలా అభిషేకం చేసేస్తాను. అదేవిధంగా ఎప్పుడూ చేస్తూ ఉంటాను అనమాట. నాకు ఇప్పుడని కాదండి, మా అమ్మ మా ఎగ్జామ్స్ టైంలో అసలు ఏదైనా చిన్న ఫంక్షన్ కానీ ఏదున్నా సరే ఫస్ట్ అమ్మకి అభిషేకం చేసినాకే మేము స్టార్ట్ చేస్తాం ఏదైనా సరే. ఇంకా అంత బాగా గురి అనమాట అమ్మవారు అయితే. ఇంకా ఇక్కడ అలా అభిషేకం చేసుకుని ఇంటికి వచ్చేసాం కదా, అమ్మ చద్ది నైవేద్యం అంటారు కదా, అది పెట్టేస్తుంది అనమాట. పెట్టడానికి వెళ్తుంది. ఇంకా వేడి నైవేద్యం అంటే ఇంకా మేము ఏం అనుకోలేదు వేడి నైవేద్యం కోసం. ఇంకా సరే అనేసి అమ్మవారికి చల్లి నైవేద్యం పెట్టేసి ఇంటికి వచ్చేసింది. ఈరోజు ఇంకా మామయ్య వాళ్ళు మా వారు కూడా వస్తున్నారు. సండే ఈరోజు ఉండి ఇంకెళ్ళిపోతామండి. అంటే హాలిడేస్ అయిపోతాయి కదా సండే ఈవినింగ్, ఇంకా మండే నుంచి స్టార్ట్ కదా అంతా బిజీ షెడ్యూల్ అనేది. ఇంకా సరే మా వారు వస్తున్నారు, ఇంకా మా మామయ్య వాళ్ళు వాళ్ళందరూ వస్తున్నారు అనేసి చికెన్ తీసుకొచ్చారు నాన్న. చికెన్ దమ్ చేస్తున్నాను. ఎప్పుడు చికెన్ దమ్ అంటేనే శ్రావణి మా ఇంట్లో అయితే అంత బాగా వస్తుందండి. ఈ మధ్య నాకు చికెన్కి నా బిర్యానీ కోసం, అంటే దమ్ బిర్యానీ కోసం అయిపోయారు, ఫ్యాన్స్ ఎక్కువైపోయారండి. ఇంకా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మ్యారినేట్ చేసి పెట్టేసుకుందాం కదా అనేసి. ఇంకా అయితే మా వారు రాలేదు, ఆయన వచ్చేటప్పటికి 11, 11:30 అవుతుందని చెప్పారు. సరే ఫస్ట్ అయితే నేను అన్నీ మేనేజ్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఇంకా వీడియోలో కూడా చూపించలేదు, కానీ లైట్గా చిన్నగా అయితే ప్రాన్ బిర్యానీ కూడా చేశాను, chicken curry చేశాను, చికెన్ దమ్ చేశాను అనమాట.
మీకు చికెన్ దమ్ నేను ఎలా చేస్తానో తెలుసు కదా, నేను సేమ్ అదే ప్రాసెస్లో చేస్తున్నాను. కానీ ఇంత క్వాంటిటీ అయితే నేను ఇప్పుడు దాకా ఎప్పుడు చేయలేదు, ఇంకా ఇప్పుడు చేస్తున్నాను అనమాట. అలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లోకి ఏం లేదండి, టేస్ట్ తగినంత సాల్ట్, ఒక 2 స్పూన్ల కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, పెరుగు వేసుకుని కలిపేసుకోవాలి. దాంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి కలిపేసి ఒక 1 అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి దమ్ వచ్చేటప్పటికి. ఇంకా లైట్గా అయితే చికెన్ ఫ్రై కావాలని అడిగాడు దాతిక్, సరే అనేసి ఇంకా వాడి కోసం అయితే కొంచెం పక్కకు తీసాము, ఒక 3 పీసెస్ తీసేసి ఇంకా ఫ్రై చేస్తున్నాం అనమాట. అంటే వెరైటీస్ కూడా పెరుగుతాయి కదా, మా వారికి కూడా పెట్టచ్చు కదా అనేసి. ఇంకా దానికోసం సేమ్ అండి, మ్యారినేట్ చేయడంలో ఏం తేడా ఉండదు. దీంట్లో నేను పెరుగు వేయనండి, ఎందుకనంటే పెరుగు వేస్తే ఆయిల్ అంతా బాగా పాడైపోతుంది, అందుకనేసి దాన్ని మామూలుగా మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. రైస్ కూడా ఇప్పుడే నానబెట్టేసుకుంటానండి. దీనికోసం అయితే నేను 2 kg chicken తీసుకుంటే 2.5 kg rice తీసుకున్నానండి. ఇంకా దాంట్లోకి వచ్చేటప్పటికి వాటర్ అనేది నేను ఒక 4 లీటర్ వరకు అయితే వాటర్ అయితే వేసుకున్నాను. దీంట్లోకి షాజీరా, లవంగాయలు ఒక 5, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, అవి బదులుగా నూనె వేసాను. నూనె వేస్తే బాగుంటుంది అందుకనేసి నూనె వేసాను, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇంకా సరే అనేసి దాంట్లోకి టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని దాన్ని కూడా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఈ లోపల నానుతుంది. మొత్తం బాస్మతి రైసే తీసుకున్నానండి. ఇది కూడా ఈ టైంలో చికెన్ మ్యారినేట్ చేసిన టైంలోనే నానబెట్టేసుకున్నాం అనుకోండి, చాలా పొడి పొడిలాడుతుందండి బిర్యానీ అయితే, అందుకనే నానబెట్టేశాను. ఇంకా ఇక్కడ మా వారు వచ్చారు ఈ లోపు, ఇంకా మా వారికి అయితే టీ పెట్టి ఇచ్చేస్తున్నాను అనమాట. ఆయన మార్నింగ్ టిఫిన్ చేసి వచ్చేసారంట. అమ్మ పూర్ణాలు వేసింది, పెడతానంటే వద్దు అన్నారు, ఇంకా టీ చాలన్నారు, ఇంకా టీ అనేది పెట్టించేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే దమ్ చేసేస్తున్నాను. పక్కన chicken curry నార్మల్గా ఎప్పుడు చూపిస్తాను కదా, అందుకనే అది చూపించలేదు. పక్కన chicken curry కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే దమ్ చేయడం కోసం ఫస్ట్ అయితే చికెన్ని కొంచెం ఉడకబెట్టుకోవాలి కదా, దానికోసం ఏం లేదు, ఆయిల్ వేసేసి హోల్ గరం మసాలా వేసేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ ఉంటుంది కదా, చికెన్ మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుని దాన్ని కొంచెం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం త్వరగా హైలో పెట్టినా త్వరగా అయిపోతుంది అనమాట. ఇంకా అంటే మ్యారినేట్ చేసి 1.5 అవర్ అయింది. ఇంకా సరే అనేసి స్టవ్ మీద పెట్టేశాను. పక్కన chicken curry అయిపోయే లోపల ఈ కర్రీ కూడా అంటే ఉడుకుతుంది ఒక 70%. ఆ తర్వాత ఇంకా రైస్ పెడతాను. కొంచెం బాయిల్ అయిన తర్వాత ఒక 7 టమాటాస్ అయితే కొంచెం వేసేసుకున్నాను. మీకు పీస్ అనేది కొంచెం విడిలిపోయినట్టు కనిపిస్తుంది. ఆ టైంలో టమాటా వేసేసుకున్నాం అనుకోండి, ఆ ఉన్న వాటర్కి ఆ టమాటాస్ కూడా మగ్గిపోతాయి. పక్కన chicken curry కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా ఈ టర్న్ చేసి హై ఫ్లేమ్ మీద బిర్యానీ కోసం రైస్ అయితే పెట్టేసుకున్నాను.
ఇది అయిన తర్వాత దాంట్లో వేసుకోవడమే. ఇంకా చికెన్ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సంక్రాంతి టైంలో చేసింది ఇప్పుడు దాకా పోస్ట్ చేయడానికి కాస్త లేట్ అయ్యింది. అక్కడ ఉన్నాను అమ్మ వాళ్ళ దగ్గర, వచ్చిన దగ్గర నుంచి పని ఉండింది కదా, సెట్ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది, అందువల్ల పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయింది. ఇంకా ఈ విధంగా అయితే చేసేసాము. ఈరోజు అయితే సండే రోజున వెళ్ళిపోదాం అనుకున్నామండి, కానీ వెళ్ళలేదు, కుదరలేదనమాట. మా వాళ్ళు రావడమే లేట్ అయిపోయింది కదా, 12, 12:30 అయిపోయింది. ఇంకా సరేనేసి మేము ఈవినింగ్ జస్ట్ మూవీకి అయితే వెళ్ళి, అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ వీడియో తీసానండి, క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా మూవీ చూసేసి మండే మార్నింగ్ అయితే బయలుదేరదాం అనేసి అనుకుంటున్నాం అనమాట. ఇంకా అలా సండేనైతే సింపుల్గా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. బిర్యానీ కూడా అయిపోయిందండి. ఇంకా లేయర్ కింద వేసాను కదా, చూసారు కదా వీడియోలో, అలా వేసుకుని ఫైనల్లో అయితే ఫుడ్ కలర్ వాటర్ అయితే వేసుకుని క్యాష్యూస్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుని లిడ్ క్లోజ్ చేసేసి దాని మీద బరువు పెట్టేసుకున్నామంటే చికెన్ దమ్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇంకా చికెన్ దమ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇది మండే మార్నింగ్ అనమాట. మా ఊరు వెళ్తున్నాము. ఇంకా దారిలో ఇలా క్లైమేట్ చాలా బాగుంది, అందుకనేసి మీతో షేర్ చేస్తున్నాను. అంటే దాత్విక్ని కూడా స్కూల్కి పంపించేద్దామనేసి ఇంత మార్నింగ్ అయితే బయలుదేరామన్నమాట. ఎందుకు ఆబ్సెంట్ చేయడం అనేసి ఇంకా ఇక్కడే రెడీ చేసి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసి ఇంకా స్కూల్లో డ్రాప్ చేసేసాం అనమాట.